So hello guys, welcome back to our channel Fast Wheels Telugu. ఇవాళ మనం ల్యాంకో హిల్స్లోని మణికొండలో ఉన్నాము. సో కార్ సర్వీసింగ్కి ఇవ్వాలనుకున్న వాళ్ళకి ఒక అద్భుతమైన అవకాశం చెప్పొచ్చు. మన సబ్స్క్రైబర్స్ గురించి చెప్పి వన్ మంత్ వరకు ఫ్రీ సర్వీస్ ప్రొవైడ్ చేస్తున్నారు Prime Tech multi brand service center వాళ్ళు. ఇప్పుడు మనం సర్వీస్ హెడ్తో మాట్లాడి సో ఏ ఏ వెహికల్స్ వీళ్ళు సర్వీస్ చేస్తారో వాటి గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. సో మనతో పాటు Prime Tech multi brand service head ఉన్నారు. సో అతన్ని అడిగి సో ఇక్కడ ఏ ఏ వెహికల్స్ సర్వీస్ చేస్తారో వాటి గురించి మరిన్ని విషయాల గురించి తెలుసుకుందాం. Hi bro. So మీరు ఇందాక చెప్పారు, సో వన్ మంత్ పాటు ఫ్రీ సర్వీస్ ఇస్తున్నామని చెప్పారు కార్స్ పై.
అవును.
సో ఏ ఏ కార్స్ సర్వీస్ ఇస్తారు?
వన్ మంత్ పాటు ఆల్ మల్టీ బ్రాండ్ కార్స్కి ఇస్తున్నాం మనం.
అవునా?
బంపర్ టు బంపర్ సర్వీస్ ఇస్తున్నాం. ఇందాక మీకు చెప్పాను కదా, ఇప్పుడు నేను ఫ్రీ సర్వీస్ కార్ ఉందని.
ఓకే.
ఇది పాంప్లెట్ చూడండి, ఇది కూడా చూపిస్తాను.
సో గాయస్, ఫ్రీ సర్వీస్ ఉంటుంది వన్ మంత్ వరకు. సో మన ఛానల్ పేరు చెప్పండి. So one month free service ఉంటుంది. ఆ ఫ్రీ సర్వీస్లో ఏం కవర్ అవుతుంది?
ఫ్రీ సర్వీస్లో మనకు బంపర్ టు బంపర్ చెకింగ్ అవుతుంది, ఇంజన్ చెక్ అవుతుంది, ఎలక్ట్రికల్ చెక్ అవుతుంది, ఇంజన్ ఆల్ మనకి ఏముండదో సర్వీస్ మొత్తం చెక్ చేస్తాం.
ఓకే.
చెక్ చేసి వాటర్ వాష్ చేసి మీకు ఇస్తాం. ఏమన్నా స్పేర్ పార్ట్స్ పోయింటే మీకు కొటేషన్ ఇస్తాం, ఇది పోయింది. కొటేషన్ ఏమి ఇస్తాం, ఒరిజినల్ ఇస్తాం, లోకల్ ఇస్తాం, రెండు ఇస్తాం మీకు. మీరు ఏది అప్రూవల్ ఇస్తే, లేదంటే మీరే స్పేర్ పార్ట్స్ తీసుకుని వస్తే మనం ఫిట్ చేసి ఇస్తాం. లేబర్ ఛార్జ్ అవుతుంది. ఆ లేబర్ ఛార్జ్లో మీకు వచ్చిన మీ కస్టమర్స్ ఎవరైతే వస్తారో వాళ్ళకి 10% డిస్కౌంట్ ఉంటుంది.
ఓకే. ఓకే.
ఈ మంత్ 28 నుంచి నెక్స్ట్ మంత్ అంటే జూన్ 28 నుంచి జూలై 28 వరకు కంప్లీట్గా సర్వీస్ క్యాంప్ ఉంది.
ఓకే. సో చూసారండి, సో హైదరాబాద్లో ఉన్న వాళ్ళు తప్పకుండా ఇక్కడ విజిట్ అవ్వండి. సో మన ఛానల్ ద్వారా వచ్చే వాళ్ళకి ఇందాక చెప్పారు కదా, మనకు 10% వరకు డిస్కౌంట్ అయితే లభిస్తుంది. సో ఇది ఒక మంచి అవకాశం అని చెప్పొచ్చు. ఇప్పుడు సర్వీసింగ్ చేయించుకోవాలంటే షోరూమ్ సర్వీస్కి మీ దగ్గర సర్వీస్కి డిఫరెన్స్ ఏముంటుంది?
చాలా డిఫరెన్స్ ఉంది. మనకి మన ప్రైమ్ టెక్ సర్వీస్ సెంటర్కి షోరూమ్ సర్వీస్ సెంటర్కి చాలా డిఫరెన్స్ ఉంది. ఎందుకంటే మనం ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ కస్టమర్కి ట్రాన్స్పరెంట్గా చేస్తాం. ఏ పార్ట్స్ చేస్తున్నాము అని మనం కొటేషన్ ఇస్తాం. ఇది లోకల్, ఇది బ్రాండెడ్, ఇది కంపెనీ బ్రాండెడ్స్. కస్టమర్ ఏ దానికి అప్రూవల్ ఇస్తే మనం దానికి చేస్తాం. బట్ కస్టమర్కి చెప్పి చేస్తాం, కస్టమర్కి ట్రాన్స్పరెంట్గా ఉంటాం.
ఓకే.
సో షోరూంలో అలా ఉండదు. మీరు పోయారా, ఇచ్చారా, బిల్ అయిపోయిందా, అయితే ఖతం. మన దాంట్లో అట్లా ఉండదు.
ఇప్పుడు షోరూంలో సర్వీస్ చేయించుకోవాలంటే అక్కడంత ఛార్జ్ చేస్తారు, ఇక్కడ ఎంత చేస్తారు?
చార్జెస్ అయితే చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఉదాహరణకి ఇప్పుడు నేను మీకు Swift Dzire ఇస్తా. Swift డిజైరే తీసుకోండి, జనరల్ సర్వీస్ పోతారు షోరూమ్కి, 7,000 to 8,000 ఈజీగా అయిపోతుంది bill.
కరెక్ట్. 7,000 to 8,000
normal minimum service చేస్తే. మన దగ్గర వస్తే 4,000 to 5,000, 5,000 కూడా కాదు, బిలోనే అవుతుంది.
అంతే. ఓకే.
ఒక 5,000 మ్యాక్స్ అంటే ఒక దానికి ఏదో ఎక్కువ పోయింది ఇచ్చేస్తారు, 5,000 అవుతుంది.
So i10 i20 same?
Same cost, petrol car కానీ డీజిల్ కార్ కానీ సో జనరల్ సర్వీస్కి అంతే అవుతుంది కాస్ట్.
ఓకే. సో చాలామందికి డౌట్ వస్తుంది, ఇప్పుడు spare parts original spare parts వేస్తారా లేదో, ఇంకా డమ్మీ వేస్తారని.
ఓకే.
అరే అలాంటి వరకు ఏం చెప్తారు మీరు?
ఇప్పుడు మనం చెప్పాం కదా ఇంతకు ముందే మీకు, కస్టమర్కి మనం కొటేషన్ ఇస్తాం. సార్ ఇది ఉంది, ఇది ఉంది, ఇది ఒరిజినల్ ఉంది, ఇది లోకల్ ఉంది, ఇది నాన్ లోకల్ ఉంది. మీరు ఇది ఈ కొటేషన్లకు మీకు ఏది అప్రూవల్ ఇస్తే అది ఇస్తాం. ఉదాహరణకి ఈ బెంజ్ వచ్చింది ఇప్పుడు.
ఓకే.
ఈ బెంజ్కి మనము కొటేషన్ ఇచ్చినాము.
ఓకే.
కొటేషన్ ఇస్తే ఆయన మనకు అప్రూవల్ ఇచ్చారు. ఆ అప్రూవల్ ఇచ్చిన పార్ట్స్ ఇక్కడ వచ్చినాయి చూడండి.
అవునా?
సో ఇది చూడండి, ఇక్కడ లింక్ రాడ్స్ ఉన్నాయి, లింక్ రాడ్స్ ఉంది, అన్నీ ఒరిజినల్ పార్ట్స్.
ఒరిజినల్ పార్ట్స్ అనేవి?
దాంట్లో చూడండి మీరు, దీనిపైన లేబుల్ ఉంది. కస్టమర్ ఇదే వేయమని చెప్పారు. బెంజ్ ఒరిజినల్ బెంజ్దే.
మెర్సిడీస్ బెంజ్ ఒరిజినల్ అది. ఏంటిది?
ఇది link rod, Link rod ఉంది, Suspension ఉంది, షాక్ అబ్జర్స్ ఉన్నాయి దీంట్లో, ఈ ఇంజన్ మౌంటింగ్స్ ఉన్నాయి, దీన్ని మౌంటింగ్ అంటారు, ఇంజన్ Bed mounting.
Link rod. Okay. Okay.
ఇవన్నీ బెంజ్ కంపెనీ. కస్టమర్ని మనం 2 ఇచ్చినాం కొటేషన్స్. కస్టమర్ చెప్పారు నాకు బెంజ్దే కావాలా, original పార్టే కావాలా.
Original part. So ఎంత ఉంటుంది ప్రైస్ ఇది?
ఇది అవి ఇవి మొత్తం పార్ట్స్ కలిపి మేము దాదాపు ఒక 6 lakhs వరకు అయింది.
6 lakhs original కాబట్టి.
only Benz ఒరిజినల్ కాబట్టి.
ఓకే.
అదే మీరు నాన్ లోకల్గా అదే స్టాండర్డ్ కంపెనీ వేసేస్తే ఒక 3 lakhs, 2.5 lakhs ఆ మధ్యలో అవుతుంది అంతే.
ఓకే.
ఇది ప్యూర్ ఒరిజినల్ కాబట్టి మీరు వీడియోలో కూడా చూపించుకోవచ్చు.
సో గైస్ చూడొచ్చు, ఇది ఒరిజినల్ స్పేర్ పార్ట్. సో ఇక్కడ చూడొచ్చు మనం. ఇప్పుడు బెంజ్ కానీ ఆడి కార్ కానీ ఇట్లా luxury cars, premium cars service చేయాలంటే ఎంత చార్జ్ చేస్తారు?
జనరల్ సర్వీస్ జస్ట్ లైక్ మీకు ఆయిల్ కూడా డిపెండెంట్. ఈ మొబిల్ వేస్తారా లేదంటే బెంజ్ తెస్తారా, ఆ డిఫరెన్సెస్ బట్టి ఉంటుంది.
ఓకే.
మీరు చెప్పే స్పేర్స్ని డిఫరెన్సెస్ బట్టి ఉంటుంది. అంటే మినిమం అయితే ఒక 20,000 వరకు general service, only oil change, general service. Spares పోతే మనం చెప్పాను కదా, కొటేషన్ ఇస్తాం, మీరు అప్రూవల్ ఇవ్వాలి. సో అలానే ఉంటుంది ఇది. మనం వేయనికి లేదు, కస్టమర్ని చూసుకొని వేయాలి. మనం కస్టమర్ ఏది చెప్తే కస్టమర్ని రిక్వైర్మెంట్ బట్టి మనం వర్క్ చేస్తాం.
ఓకే.
సో లేబర్ ఛార్జ్ నార్మల్గా ఉంటుంది షోరూంలో బయటకి. ఇప్పుడు ఒక బెడ్ మౌంటింగ్ చేయాలంటే ఒక మౌంటింగ్కి 16,000 ఛార్జ్ చేస్తారు ఓన్లీ స్పేర్స్ కాకుండా వేయడానికి.
అవునా?
మనం ఎంత ఛార్జ్ చేస్తాం దానికి? 7,000 ఛార్జ్ చేస్తాం అంతే.
అంతే. ఓకే.
సో అలా డిఫరెన్స్ ఉంటాయి అన్నమాట.
ఇప్పుడు ప్రీమియం కార్సే కాకుండా ఇప్పుడు నార్మల్ కార్ చేయించుకోవాలంటే, సర్వీసింగ్ చేయించుకోవాలంటే జనరల్ సర్వీసు ఎంత చార్జ్ చేస్తారు?
ఓకే, నార్మల్ అదే చెప్పాను కదా, ఏదైనా కానీ మనకి petrol or diesel 4,000 to 6,000 లేదంటే 4,000 to 5,000. ఇంకా స్పేర్స్ పోతే దాన్ని బట్టి ఉంటుంది బిల్.
ఓకే. సో గాయస్ చూసారండి. సో ఇప్పుడు ఏమైనా మారుతి స్విఫ్ట్ డిజైర్ కానీ, i10 కానీ, i20 కానీ, సో ఇలాంటి వెహికల్ మీరు సర్వీసింగ్ చేయించుకోవాలి, మంచి ఆథరైజ్ సర్వీస్ సెంటర్ అంటే అరౌండ్ 10,000 రూపీస్ చార్జ్ చేస్తారు. సో వీళ్ళు ఏమంటున్నారు అంటే లైక్ 3,000 to 4,000 rupees అంటున్నారు. సో 3,000 to 4,000 అంటే చాలా అంటే చాలా అడ్వాంటేజ్ కస్టమర్కి.
అదే నామినల్ సర్వీస్ ఉంటుంది అది అంతే. జస్ట్ జనరల్ చెకప్ చేస్తాం, ఆయిల్ చేంజ్ చేస్తాం, ఆయిల్ ఫిల్టర్ చేస్తాం. ఆ జనరల్ సర్వీస్కి ఆ కాస్ట్ అవుతుంది.
ఓకే.
ఇంకా స్పేర్స్ రిమైనింగ్ ఏం స్పేర్స్ పోయినా దాన్ని కొటేషన్ వేరే ఉంటుంది, దాన్ని వేరే ఉంటుంది.
ఇప్పుడు చాలామంది సెకండ్ హ్యాండ్ కార్ కొనాలని చెప్పి నా వీడియో చాలామంది చూస్తుంటారు కదా.
ఓకే,
సో సెకండ్ హ్యాండ్ కారు కొనే ముందు వాళ్ళు చెక్ చేయించుకోవాలి, ఆ కారు కండిషన్ ఎలా ఉంది, ఇప్పుడు కారు యాక్సిడెంట్ అయిందా లేదా, కారు కండిషన్లో ఉంది ఎలా ఉందా లేదా.
ఓకే,
సో మీ దగ్గరకు వచ్చి చెక్ చేయించుకోవచ్చా?
చెక్ చేసి చూసుకో. ఏ కార్ అయినా కానీ, మీరు ఏ బ్రాండెడ్ అయినా కానీ, ప్రీమియం కానీ, ఎకనామిక్ కానీ, ఏ కార్ అయినా తీసుకొచ్చి చెక్ చేస్తే మనం నామినల్ చార్జెస్ ఉంటాయి వెహికల్ని బట్టి.
ఓకే.
₹1250 నుంచి స్టార్ట్ ఉంటుంది నామినల్ ప్రైస్.
ఓకే.
మనం యాక్సిడెంటల్ అయిందా, ఇంజన్లో ఏమైనా ప్రాబ్లం ఉందా, దానికి రికార్డ్స్ ఏమైనా అన్నీ చెక్ చేసే చూపి మేము అప్రూవల్ ఇస్తాం. సో నో ప్రాబ్లం, రావచ్చు, ఎప్పుడైనా రావచ్చు.
ఓకే. సో కస్టమర్కి అయితే మీరు చెప్తారు సో కార్ కండిషన్ ఎలా ఉందని.
చెప్తాం ఎలా ఉందని చెప్తాం.
ఓకే. సో మన prime tech multi brand service సెంటర్లో ఎవరైనా సర్వీస్ చేయించుకుంటే సో కస్టమర్కి వచ్చే బెనిఫిట్స్ ఏంటి?
ఇప్పుడు బెనిఫిట్స్ ఏంటంటే, ఒకటి మన ప్రైమ్ టెక్ మల్టీ బ్రాండ్ వచ్చేసి ఒక బ్రాండ్ అనమాట. ఆ బ్రాండ్ ప్రకారం మనము క్లీన్గా, నీట్గా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మనం చెక్ చేసి ఇస్తాం.
ఓకే.
అందులో పాటు రీజనబుల్ ప్రైస్ ఇస్తాం. జెన్యున్ పార్ట్స్ వాడతాం, ఒరిజినల్ పార్ట్స్. దీంట్లో ఇంకో ఫెసిలిటీ ఏమంటే కస్టమర్కి మనం చాయిస్ ఇచ్చేస్తాం. కస్టమర్ స్పేర్స్ తీసుకుని వచ్చి మీకు లేబర్గా చేయాలంటే ఈజీగా చేస్తాం. లేదు మేమే చేసుకుని అంటే కస్టమర్కి చూపించి ప్రతి ఒక్కటి ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ట్రాన్స్పరెంట్గా చేసిస్తాం. అది మన స్పెషాలిటీ.
ఓకే. ఇప్పుడు బయట ఏమైనా జనరల్గా సర్వీసింగ్ చేయించాలంటే, ఇప్పుడు మీలాంటి సర్వీస్ సెంటర్కి ఇవ్వాలంటే చాలామంది ఆలోచిస్తుంటారు, వాళ్ళు జెన్యున్ పార్ట్స్ వేస్తారో లేదో చాలామందికి డౌట్ ఉంటుంది కదా. సో మీరు జెన్యున్ పార్ట్స్ వేస్తారా?
అవును, మనం జెన్యున్ పార్ట్స్ ఇస్తాం. చెప్తాను కదా, కస్టమర్కి ఫస్ట్ మనం కొటేషన్ ఇస్తాం. సార్ ఈ స్పేర్స్కి ఇది ఉంది, ఈ స్పేర్స్కి ఇది ఉంది అని కంపెనీ దానికి. ఇప్పుడు ఉదాహరణకి ఇది బెంజ్ వచ్చింది, బెంజ్కి మనం కొటేషన్ ఇచ్చాం.
ఓకే.
కొటేషన్ బెంజ్ కంపెనీది ఇచ్చాం, స్టాండర్డ్ కంపెనీ ఇచ్చాం. కస్టమర్ మనకు ఇది ఏమి ఇచ్చారు, అప్రూవల్ ఏమి ఇచ్చారు, లేదు నాకు బెంజ్దే కావాలా, నాకు బెంజ్దే వేయండి అని చెప్పారు. సరే సార్ కాస్ట్లీ అయితే అంటే నో ప్రాబ్లం, నాకు బెంజ్దే చూపించండి. సో అలాంటప్పుడు మేము బెంజ్దే తెప్పించినాం.
ఓకే.
ఇది పాపులర్ సాఫ్ట్ అంటారు దీన్ని. దీన్ని బెంజ్ది ఒరిజినల్, ఇది బెంజ్ది, దీన్ని ఉంది, లేబుల్ కూడా ఉంది, మీరు కావాలంటే వీడియోలో కూడా చూసుకోవచ్చు.
ఒరిజినల్ అది? అవును. So guys, Mercedes Benz original part అది. సో ఎంత ఉంటుంది ప్రైస్ ఇది?
ఇది 22,000 only. Only one parts, original parts కంపెనీది, బెంజ్ కంపెనీది.
Original పడుతుంది.
అలా చేస్తే కాస్ట్ పెరిగిపోతుంది. దీంట్లో స్టాండర్డ్ వస్తుంది, అది 16,000, 15,000, 14,000 అలా ఆ రేంజ్లో ఉంటుంది.
అంటే సెకండ్ క్వాలిటీ ఇది?
బట్ సెకండ్ క్వాలిటీ, క్వాలిటీనే బట్ సెకండ్ క్వాలిటీ, బెంజ్ది కాదు.
ఓకే.
బెంజ్ది వేయాలన్నారు కస్టమర్, బెంజ్దే వేస్తున్నాము, కస్టమర్కి చూపించాము, కస్టమర్ అప్రూవల్ ఇచ్చారు. ఇచ్చిన తర్వాతే మనం తీసుకొచ్చాం.
ఓకే. ఇప్పుడు ఎవరైనా సర్వీసింగ్కి ఇవ్వాలంటే ఆ పార్ట్ మనకు కాస్ట్ ఎక్కువ ఉంటుంది.
కాస్ట్ అది కూడా కస్టమర్ రిక్వైర్మెంట్, ఆయన ఏది అప్రూవల్ ఇస్తే అది.
ఓకే. కరెక్ట్. ఇప్పుడు మీ దగ్గర ఇందాక సర్వీస్ గురించి చెప్పారు కదా, సర్వీస్ కాకుండా కార్స్ మీరు సేల్స్ గురించి చేస్తారా?
సేల్స్లో చేయమండి, సేల్స్ ఏమో ఓన్లీ మా సర్వీస్.
ఓకే.
సేల్స్ సెగ్మెంట్ వేరే ఉంది, చేస్తాం అది కూడా, అది వేరే ఉంది, ఆ సెగ్మెంట్ వేరు.
అవునా?
ఇందాక చెప్పాను కదండి కార్ సేల్కి ఉందని చెప్పేసి. ఇది 2011 model manual petrol, 2011 model Swift Dzire ZXi top end model. ఇది వచ్చేసి 4 సీల్ టైర్లు ఉన్నాయి, దీనికి న్యూ బ్యాటరీ ఉంది, మొత్తం షోరూమ్ ట్రాక్తో ఉంది, single owner with showroom track ఇది. 2011 model petrol,
okay. ఎలా ఉందండి car condition?
excellent, super excellent condition. 11 నుంచి అప్ టు 2025 వరకు కూడా దీనికి షోరూమ్ ట్రాక్లోనే ఉంది. దీని ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చు మీరు.
అవును. 2011 మోడల్. సో కారు చూడొచ్చు, చాలా నీట్గా అయితే ఉంది.
ZXi కండిషన్. ఇది టాప్ ఎండ్ మోడల్ ఇందులో ZXi top end.
So guys, ఒకసారి రేర్ సీట్స్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా ఉంది.
ఈ ఒక్క వెహికల్ ఉంది, 2011 model Swift Dzire ZXi. ఇది 2,65,000 fix price అండి.
2,60,000.
60,000 fix price.
ఇప్పుడు మన ఛానల్ ద్వారా ఎవరైనా కార్ సర్వీసింగ్ చేయించుకోవాలంటే వాళ్ళకి ఏమైనా డిస్కౌంట్ ఉంటుందా?
తప్పకుండా ఉంటుందండి. మరి మీ ఛానల్ ద్వారా వచ్చిన వాళ్ళకి లేబర్లో డిస్కౌంట్ ఉంటుంది.
ఓకే,
యాక్చువల్లీ లేబర్లో డిస్కౌంట్ లేదు. మీ ఛానల్ పేరు చెప్పి ఎవరైనా వస్తే వాళ్ళ కోసం స్పెషల్ డిస్కౌంట్ 10% లేబర్ పైన ఉంటుంది.
10% డిస్కౌంట్. సో చూసారండి, సో హైదరాబాద్లో ఉన్న వాళ్ళు తప్పకుండా ఇక్కడ విజిట్ అవ్వండి. సో మన ఛానల్ ద్వారా వచ్చే వాళ్ళకి ఇందాక చెప్పారు కదా, మనకు 10% వరకు డిస్కౌంట్ అయితే లభిస్తుంది. సో ఇది ఒక మంచి అవకాశం అని చెప్పొచ్చు. Anyway, thank you so much bro. ఒకసారి Address చెప్పవా?
Thank you so much. ఇది Lanco Hills, Manikonda, Chitrapuri colony road, Lanco Hills, Manikonda.
Screen మీద కనిపిస్తున్న ఫోన్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. సో ఇక్కడైతే చాలా జెన్యున్ సర్వీస్ ఇది. ఎందుకంటే ఇంతకుముందు మా బ్రదర్తో వర్క్ చేశాను నేను, ఆల్రెడీ ఇంకో 2-3 వీడియోస్ చేశాను. సో చాలా genuine person. So anyway, thank you bro, thank you so much bro.
Thank you so much. Thank you so much.
So guys చూసారా అండి. సో మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much guys.